హబక్కుకు గ్రంథము మొదటి అధ్యాయము ప్రవక్తయగు హబక్కకు నొద్దకు రీతిగా వచ్చిన దేవోక్తి యుహోవా నేను మొర్రపెట్టినను నీ వెన్నాళ్లు ఆలకింపకుందువు బలాత్కారము జరుగుతున్నదని నేను నీకు మొర్రపెట్టినను నీవు రక్షింపకయు నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగుపడుచున్నవి జగడమును కలహమును రేగుచున్నవి అందువలన ధర్మశాస్త్రము నిరర్ధకమాయను న్యాయము ఎన్నడను జరగకుండా మానిపోయెను బతిహీనులు వచ్చి నీతిపరులను చుట్టుకొందురు న్యాయము చెడిపోవచున్నది అన్ని జనులలో జరుగునది చూడుడి ఆలోచించుడి కేవలము విస్మయమునుందడి మీ దినములలో నేనొక కార్యము జరిగింతును అలాగు జరుగునని ఒకడు మీకు తెలిపినను అతని నమ్మక ఇందురు ఆలకించుడి తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలెనని భూదిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులకు కల్దీయులను నేను రేపుచున్నాను వారు ఘోరమైన భీకర జనముగా ఉన్నారు వారు ప్రభుత్వమును విధులను తమ ఇచ్చ వచ్చినట్లు ఏర్పరచుకుందురు వారి గుర్రములు చిరుతపుల కంటే వేగముగా పరుగులెత్తును రాత్రి రాత్రియందు తిరుగులాడు తోడేళ్ల కంటెను అవి చురుకైనవి వారి రౌతులు దూరము నుండి వచ్చి తటాలున జొరబడుదురు ఎర్ర పట్టుకొనుటకై పక్షిరాజు వడిగా వచ్చినట్లు వారు పరుగులెత్తి వత్తురు వెనుక చూడకుండా బలాత్కారము చేయుటకై వారు వత్తురు ఇసుక రేణువులంతా విస్తారముగా వారు జనులను చెరపట్టుకొందురు రాజులను అపహాస్యము చేతురు అధిపతులను హేళన చేతురు ప్రాకారము గల దుర్గములన్నిటినీ తృణీకరింతురు మంటి దిబ్బ వేసి వాటిని పట్టుకొందురు తమ బలమునే తమకు దేవతగా భావింతురు గాలి కొట్టుకొని పోవునట్లు వారు కొట్టుకొని పోవచ్చు అపరాధులగుదురు ఇహోవా నా దేవ నా పరిశుద్ధ దేవ ఆది నుండి నీ ఉన్నవాడవు కావా మేము మరణమునుందము విహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని ఉన్నావు ఆశ్రయదుర్గమ మమ్మను దండించుటకు వారిని పుట్టించితివి నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనదే గదా బాధించువారు చేయి బాధను నీవు దృష్టింపజేయాలవు గదా కపటులను నీవు చూచీయు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనము చేయగా నీవు చూచీయు ఎందుకు ఊరుకున్నావు ఏలికలేని చేపలతోనూ పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి వాడు గాలము వేసి మానవులనందరినీ గుచ్చి లాగియున్నాడు ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయిచున్నాడు కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు బలుల నర్పించుచున్నాడు తన ఉరులకు దూపము వేయిచున్నాడు వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి దిమరించుచుండవలెనా ఎప్పటికీ మానకుండా వాడు జనములను హతము చేయుచుండవలెనా